Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా బాగున్నారా? మీరు బాగున్నాం మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే పెసర్లు అనమాట. పెసర్లు దాంట్లోకి వచ్చేసి చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకొకటి ఈరోజు వాన అయితే కొంచెం వెళ్తరిచ్చేదా, ఇంకా టైం అయితే ఏం ఆరలేదు మిద్ది పైన. ఇంకా పొయ్యి కూడా అయితే నానేదే, అందుకోసమైనా పలకలు అనేది అడ్డం పెట్టాను. పొయ్యికి ఆరిపోయిన అట్లా లోపలైతే ఇట్లా ఈ పలకలు పెట్టాను అనమాట. దీని మీద కట్లు పెట్టి అంటిస్తాను పొయ్యి. ఇంకా కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం.
ఉమ్.
పెసులు పెసులు అయితే మాత్రానికి నేను రాత్రల్లో అయితే నానబెట్టి పెట్టాను చూడండి. ధనియాల పొడి, అల్లము, కొత్తిమీర, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, పసుపు, ఇంకా ఉప్పు, కారము, నూనె అనమాట. ఇంకొకటి చపాతి పిండి అయితే కిందనే ఎప్పట్లాగా నానబెట్టి అయితే తీసుకొని వచ్చాను పైకి. అమ్మ అతుక్కునేది బాగా పొద్దు
అది ఒకసారి అతుక్కుంటుందని తెలిసినాక మరీ మరీ ఇంటికి పెడతావు దాని మీదే. ఆ?
ఏమోలే బాగా మెత్తగా నానిపోయినాయి అందుకోసమే.
అదే బేబీ, నానేదని తెలిసింది, అదే కరుసుకుంటుందని తెలుసు కదా.
అవు కరెక్ట్,
ఒకసారి రెండు సార్లు అట్లా లేదు కదా, మరి ఇంటికి పెడతావు దాని మీద.
ఇంకోసారి పెట్టండి వీళ్ళు. ఫస్ట్ అయితే మాత్రానికి పొయ్యి అయితే అంటిద్దామండి.
ఉమ్.
కట్లు అయితే నానేవే, అవతల మా బావళ్ళు కట్లు నరికి పెట్టేటారు పెట్టారనమాట. ఆ కట్లు అయితే తీసుకొని వస్తుంది పొద్దు. అడిగి తీసుకొచ్చి నేను అబ్బా
అడుక్కుని తీసుకొచ్చావని ఊరు అనలేదులే, నువ్వు నువ్వే అనుకుంటావు ముందరే.
అడిగితే ఆడ లోపల ఉన్నాయి అవకాశం అంటే తీసుకొని వస్తుంది. ఇంకా పొయ్యి అంటిస్తాను, అగ్గిపెట్టి
కట్టలు పెట్టావనే?
కట్లు పెట్టాను. ఇంకా పొయ్యి అయితే అంటుకునింది. ఇప్పుడైతే పెసల్ని అయితే మాత్రం ఒక రెండు మాటలు అయితే కడిగి తీసుకున్నాను చూడండి. ఇంకా పెసల్ని అయితే ఫస్ట్ అయితే ఉడకబెట్టుకుందామండి. ఇట్లా ఒక గిన్నె ఒక డేగిసలకి
నీళ్ళు ఆడాడే ఉంచే భలే ఉన్నది కదా నీకు, ఉసుకులేకపోతాయి.
ఇంకా వేస్తా.
నీ ఉంచు.
నీళ్ళవే నీళ్ళు ఉండేదానికి ఇట్లా పోస్తుండ.
ఆ.
పెసలకి సరిపడా నీళ్ళు అయితే వేసి పెసల్ని ఉడకబెట్టుకుందామండి. పెసల్లోకి పసుపు వేద్దామండి.
నీళ్ళు వేసినాక ఉమ్.
పసుపు కొంచెం అంత ఉప్పు వేద్దామండి. ఇంకా ఇట్లా పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టుకుందామండి. ఫస్ట్ అయితే పెసలు అయితే ఉడకని
కుండ ఏమన్నా క్రాస్ పెట్టావనా? లేదు.
చూడి.
ఆ, ఆ, పెట్టు పెట్టు.
ఇంకా పెసలు అయితే ఉడకడం స్టార్ట్ అయ్యింది. ఇంకా
పొగ
పొగ మరి వస్తుంది.
మా నాన్న మా నాన్న
మీ నాయనమ్మ ఉడుకుతున్నా. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయ్యే ఉడకడం. బాగా ఉడకని పెసలైతే
పి పి
పీపే ఏడా పీపే మన కంట్లో నీళ్ళు వచ్చి
గ
పొగ వస్తుంది కదమ్మా.
గ
అవ్వమ్మా మరి మరి కింది పోతావా?
అద
మరి కూసుకోటైతే
ఫో మరి పాప ఉన్నది అవ్వదే పని.
అద
ఫో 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 ఫో
అద అద
ఊకున్నా.
ఏడు పిల్ల పిల్లి. ఫో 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 తత్త అంటే తత్త ఇట్టు చూపిస్తుంది అట్లే. గోనికి
ఫ
అటు వాళ్ళ నాన్న పోతే నీకు భూ ఎవరు చేసి పెడతారు, నీకు నీళ్ళు ఎవరు వస్తారు, నీ బట్టలు ఎవరు పిండుతారు? నన్ను ఎక్కడ పోనాయరా మీరే మా ప్రపంచం అన్నయ్య.
I I
ఆయయ్యదా
రాము రాము
జ్వరం వచ్చేదనా? చెప్తే జ్వరం అనే మాట మేలే.
దే దే దేవు
ఓ జ్వరం వచ్చేది అవు మరి.
రాము
ఉడుకుతున్నాయిలే ఇక,
రాము
జ్వరం వచ్చేదినా?
ఉడికి నాకు చూపిస్తానులే
అవ్వ
జ్వరం అనే మాట ఇవాళ పలికే చూడండి.
ఈ రోజు ఏమో జ్వరం వచ్చేదనా?
రాము
ఏడొచ్చేదా?
యమ్మ
ఓహో, మనం ఇట్లా ఇట్లా పట్టుకొని చూస్తాం కదా జ్వరం వచ్చేదినా అని అట్లా చెప్తుంది.
జా
నాకు జ్వరం వచ్చేదినా?
అవ్వ
చూడువా ఏడొచ్చేది నాయనకి జ్వరం?
అమ్మ అమ్మ అమ్మ
కాదు మీ నాయనకి జ్వరం ఏడొచ్చేది చూడు. ఏడా ఆడొచ్చేది నా? అవు దెబ్బ తగిలిన కాడ చూపిస్తుంది వినా.
నాకి చిన్న పాపకి ఇది ఒకటే తాను తగలేదు చూడండి. ఇంకా ఇది నాకు చిన్నప్పుడు పాపకి కానిగా ఉంది ఇంకా చిట్టిగా
ఆయన
అక్క అక్క
కొట్టేదాని చెప్పు, నువ్వు కొట్టుకొని చెప్పొద్దు, రప్పని కొట్టుకుంటుంది.
I Ramu
జ్వరము
జాము ఫస్ట్ టైం పాప జ్వరం అనడం కదా.
రాము
నువ్వు జ్వరం అనే మాట పలకడము ఫస్ట్ టైము.
రాము
కాకపోతే అది మేము వీడియో తీస్తున్నప్పుడు చెప్పేవి కాబట్టి అది గుర్తుండిపోతుంది నీకు కానీ ఇంకా.
రాము యా రాము
జాము
అవుమ్మా బంగారు బిడ్డ.
అమ్మ ఐ
అవు
నా నా వద్దకు వస్తుంది ఇప్పుడు.
రాము
రా.
అమ్మ రాము
జ్వరం వచ్చేదినా యాడమ్మా?
అమ్మ దాము.
అమ్మో కదా, లేదు మందులు వేస్తాను నన్ను. మందు మందులు నేను నీకు తెచ్చినవి వేస్తానులే. జ్వరం మందు, జ్వరం మందు.
వద్దు
మరి జ్వరం వచ్చేదంటే కదా, మరి జ్వరం వచ్చేదనే లేదా?
వద్దు వద్దు.
వచ్చలేదు కదా జ్వరము, జ్వరం వచ్చేదనే వచ్చలేదా? మరి మరి ఏంటికి చెప్తావు జ్వరం వచ్చేదని?
ఎవరు ఎవరు?
అవయ్యా పోతావా? ఇంకా పెసలు అయితే ఉడికేవే. ఇంకా
అమ్మా అమ్మా అమ్మా.
ఓ వినోద్ పెసలు అయితే ఉడికేవే. ఇంకా ఈ పెసలు అయితే కిందికి అయితే దింపుదామండి.
మనసంగా.
ఫే.
వినోద్ ఫస్ట్ అయితే నీ ఈ నీళ్ళు అయితే వంచుతాను. ఈ నీళ్ళు అయితే మాత్రానికి పడేయద్దండి, ఇవి కూడా పనికి వస్తాయి చూడండి. మనం తిరువాత ఇచ్చే తలకాయలు ఇంకా మెత్తగా ఉడుకుతాయి అనమాట ఈ ఉడికి నీళ్ళు ఈ నీళ్ళకి, అందుకోసమనే వంచుదామండి.
దాము.
ఇంకా ఈ పెసల్ని అయితే గడ్డకు పెడదామండి కొద్దిసేపు. ఇంకా ఎప్పటిలాగే బాలలను అయితే మాత్రానికి తిరువాత అయితే పెసుల్ని ఇద్దామండి. పెసలు ఒక్కటి ఉడికితే లేట్ అబ్బా, ఇంక తిరువాత ఇవ్వడం అయితే చక్కన అయిపోతుంది. ఇంకా ఇప్పుడు పెసలకి సరిపడా నూనె అయితే వేద్దామండి.
కాదు బేబీ, ఆ నూనెకి అది జగ్గేస్తూ అది అది తీసుకుంటానంటివి.
ఓ అవును మర్చిపోయానే, చేస్తా చేస్తా. పండుగ వచ్చేదే, ఇల్లు నీట్గా చేసుకున్నలా
దండిగా పోయి చేసుకున్నా.
నీవు పని అదే. ఇల్లు ఎప్పుడు నీట్గా చేస్తాం వినది? ఈ నెలలోనే పండగ, ఈరోజు ఎన్నో తేదీ?
<chuckles> నీట్ చేయడం అంటే ఇంక మనం ఏమే కలర్ కొట్టించేదేం లేదు కదా బేబీ.
ఏ లేదు, ఆ సామాను సైడ్ సైడ్ మీద ఉన్న సామాన్లన్నీ తీయాల, తీసి అంత దుమ్ము కొట్టుకొని వచ్చి కడిగి బార్లియాల పైన.
ఉమ్, ఉమ్,
ఇంకా అది నా నేను దుమ్మాలు కొట్టుకురావాల.
ఉమ్.
ఇంకా ఇల్లు గిల్లు ఏం కొట్ట పెయింటింగ్ గింటింగ్ ఏం కొట్టింలే.
ఎన్నేళ్ళకి పెయింటింగ్ కొట్టించేది అవి మనము?
మన దగ్గర ఉండిన దాన్ని బట్టి వినది ఎప్పుడైనా కుట్టించుకునవచ్చు.
ఆ,
కాకపోతే ఐదేళ్ళ వరకే ఉండు, ఏం కాదండ్రి.
ఉమ్. ఇదేం లే పెయింటింగ్ ఉండదులే, పోతుంది లేస్తుంది ఇంకా. మరి వీళ్ళు ఒకటి ఇప్పుడు పిల్లలు గీకేది, బొగ్గుతా రాసేది.
బొగ్గుతా రాసేది, పెన్నుతా రాసేది మా రక్కైతే పెద్ద కథ.
ఉమ్, ఉమ్.
నూనె కాగింది, ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేద్దామండి. కొద్దిసేపుకే కరివేపాకు కూడా వేద్దామండి. కరివేపాకు కూడా వేద్దామండి.
కరివేపాకు అప్పుడు పెద్ద పెద్ద కొమ్మలు వస్తున్నాయి కదా, ఈ ఈ నెలంతా ఇట్లా తీసి కట్టి ఫుల్ ఒక్కటి పెడుతుండ్రు, దేస్తున్నదా నీకు మన పెద్దోళ్ళు.
ఆవు. రాలేదు. ఏంటికి?
ఏమో మరి
నువ్వు ఆ కరివేపాకు కానీ ఫీలేకి వేయకుంటే ఏమి తీ పగ వస్తుంది పచ్చి కదా. ముందరే పగ వస్తున్నది రా. మరి అంత పచ్చగుందని వేస్తాయమ్మ. చెప్పు, ఏదో కరివేపాకు పుల్ల ఏం చేస్తుంటారు పనులు
కరివేపాకు ఫుల్ పెడుతుండ్రు అట్లే.
ఏంటికి?
ఏంటికో నాకు కూడా తెలియదు, నెత్తి అరపుకునే కావచ్చు.
కరివేపాకు పుల్లతో నెత్తి ఎట్లా ఆడుతుంది?
ఇట్లా టువాల్తో కొట్టుకుంటాం కదా ఇప్పుడు, అప్పుడు కరివేపాకు ఫుల్లతో ఇట్టు ఇట్టు కొట్టుకుంటుండ్రు.
ఏమో పాప నాకు.
మా ఇంట్లో మా అవ్వ మెయిన్, మా నాయన తల్లి,
కరివేపాకు పుల్లతో నెత్తి ఆర్పుకోవడమా? ఇది నేను ఆడింలేదే.
మా అవ్వ అట్లే ఆడుకుంటుండు మరి
ఏమో మనం వినలేదు చూడలేదు అంటే అది లేదని కాదు, మనం చూడలేదు మనకి తెలియదని మాత్రమే.
తెలీదు. ఎర్రగాని ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు
ఎర్రగా అవుతావు నువ్వు, మంట పెడితే ఎర్రగా అవుతాయి.
మంట పెట్టానప్ప. ఈడు ఇంకా ఇంకా పెసులు ఉడికింది ఎక్కువ టైం పట్టుకుని అంతలో వచ్చి ఉసుకు నానేవే. ఈడ అగ్గి కింద పడితే ఆరిపోతున్నది మరి. అయినా సరే అట్లే చేస్తున్నాను నేను, మంట పెట్టు మంట పెట్టాను కసనంటే. ఇప్పుడైతే టమాటా పండ్లు వేసుకుందామండి. టమాటా పండ్లు అయితే మగ్గని ఉప్పు పసుపు అయితే వేద్దామండి. అప్పుడే కొంచెము ఉడికేటప్పుడు పెసుల్లేకి ఉప్పు పసుపు వేసింటాం కాబట్టి కొంచెం చూసి అయితే తగ్గించుకొని అయితే వేసుకుందామండి. తక్కువైన తర్వాత వేసుకోవచ్చు, కొంచెం తగ్గించి అయితే వేసుకునండి. ఉప్పు కొంచెం తగ్గించి అయితే వేసుకునండి, సరిపోకుండా ఉప్పు తర్వాత కూడా వేసుకునొచ్చు. ఇప్పుడైతే టమాటా పండ్లు అయితే మెత్తగా మెదగని ఈ లోపల అయితే మూత ముచ్చుదామండి. ఇప్పుడు అంటుకునే చూడు పొయ్యి,
గాలి వచ్చే కదా, గాలికి రగులుకుంటుంది బాగా.
ఎండ కూడా వెళ్ళే
ఎండొచ్చిందో ఎండొచ్చింది ఎండొచ్చింది ఫ్రెండ్స్గా.
మెత్తగా పడేవి చూడండి టమాటా పండ్లుగా. ఇప్పుడైతే మాత్రానికి కారం అనేది వేద్దామండి.
కారం అయితే ఇట్లా వేసి కలిపిన తర్వాత అయితే ఇంకా పెసుల్ని అయితే వేద్దామండి. పెసుల్ని అయితే వేద్దామండి. వేస్తున్నాను చూడు.
ఉమ్.
పెసులు వేసి ఇట్లా ఒక్క పారి కలుపుదాము. కలుపుకున్న తర్వాత అయితే ధనియాల పొడి, అల్లం కొత్తిమీర వేద్దామండి.
ఉమ్.
ధనియాల పొడి, అల్లం కొత్తిమీర. ఇప్పుడైతే ఇంతకుముందు పెసులు వంచి పెసులు ఉడికిన తర్వాత వంచుకున్న ఈ కట్టునైతే ఇందులోకి అయితే వేసుకుందామండి. అన్నీ కాదు, సరిపోతంత వేసుకుందామండి. అయిపోయింది వినోద్, ఉడికేది ఒకటే, ఇంకా మూత ముచ్చుదామండి. ఇంకా ఇంకా మొత్తానికి అయితే పెసులు చేయడం అయితే అయిపోయింది. ఇంకా ఈ నీళ్ళలో కొంచెం ఇముడుకుని ఇంకా అయిపోతుంది అనమాట. పెసులు చేయడం అయితే అయిపోయినట్లే. ఇంకా ఇంకా ఇప్పుడైతే మాత్రానికి పెసులు అయితే అయినాయి. చూద్దామండి ఒకసారి, కలుపుతాము.
ఆ. ఓ.
వినోద్కి ఇట్లుంటేనే ఇష్టం. ఇంకా
ఉమ్, ఆ, అదిరిపోయిందిలే.
దింపుతాను. ఇంకా కొంచెం ఇట్లే ఉన్ని, ఎందుకంటే మనం చల్లగా అయ్యే కొద్దీ పెసులు అనేది గట్టిగా అవుతాయి అనమాట. ఇట్లా ఇంకా రసం ఏమి ఉండదు, ఇంక ఈ మాత్రం అయితే సరిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడైతే పెసులు అయితే రెడీ అయ్యేవే, ఇంక దింపుకుందామండి.
ఎండకి ఆ పగకి పాపం భారతి
ఏమోలే ఆవంటే ఇది నా నిండిపోయి కదా, ఒకటే సతాయిస్తున్నది పొద్దు.
ఒక తుట్టు పెయ్యి ఆరిపోతున్నారు. అగ్గిపెట్టి ఓ తుట్టు అగ్గిపుల్లలు అయిపోయావుగా.
ఇంకా చపాతీలు అయితే అన్ని తిక్కడం అయితే అయిపోయింది. ఇంకా కలుద్దామండి. ఇంకా కాలేజ్ చూడుగా బాగా. ఇంకొక చపాతీ అయితే కాల్చేది అయిపోయింది. పెసులు చపాతీలు అయితే రెడీ అయ్యాయి. ఇంకా ఇప్పుడైతే మేము తింటున్నాం అబ్బా. ఇంకా చూడుగా చెప్తే కదా అప్పుడే నన్ను ఇంకా దగ్గరికి అయితే వినోద్ అనుకేసాను నేను. ఇక.
తిందామరండి ఫ్రెండ్స్, మేమైతే తింటున్నాం. బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగున్నది. ఇది భారతి ఇంట్లోనూ కూడా చేస్తుంది, ఈరోజు వీడియోలో చేసేదా. చాలా బాగుంటుంది. పెసులు ముఖ్యంగా భలే రుచిగా ఉంటాయి కదా.